ఎక్కడ ఉన్నావో హనుమ ఇక్కడ రాలేవా? ఈ గండి క్షేత్రములోన నీవు సాక్షిగా ఉన్నావా? ఎక్కడ ఉన్నావో హనుమ ఇక్కడ రాలేవా? ఈ గండి క్షేత్రములోన నీవు సాక్షిగా ఉన్నావా? ఎక్కడ ఉన్నావో హనుమ ఇక్కడ రాలేవా? ఎక్కడ ఉన్నావో హనుమ ఇక్కడ రాలేవా? ఈ గోరంట్ల క్షేత్రములోన నీవు సాక్షిగా ఉన్నావా? ఈ గోరంట్ల క్షేత్రములోన నీవు సాక్షిగా ఉన్నావా? భక్తులందరూ భక్తితో నిన్నే భజిస్తున్నారు. హనుమా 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 అంటే ఓయని పలికేవు. భక్తులందరూ భక్తితో నిన్నే భజిస్తున్నారు. హనుమా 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 అంటే ఓయని పలికేవు. భక్తితో నిన్నే పిలిచేమయ్యా వేగమే రావయ్యా. ఎక్కడ ఉన్నావో హనుమా ఇక్కడ రాలేవా? ఈ గోరంట్ల క్షేత్రములోన నీవు సాక్షిగా ఉన్నావా? ఆదియు నీవే అంతము నీవే సకలము నీవయ్యా. దైవము నీవే దాతవు నీవే హనుమవు నీవయ్యా. ఆదియు నీవే అంతము నీవే సకలము నీవయ్యా. దైవము నీవే దాతవు నీవే హనుమవు నీవయ్యా. భక్తితో నిన్నే కొలిచేమయ్యా పరుగున రావయ్యా. భక్తితో నిన్నే కొలిచేమయ్యా పరుగున రావయ్యా. ఎక్కడ ఉన్నావో హనుమా ఇక్కడ రాలేవా? ఈ గోరంట్ల క్షేత్రములోన నీవు సాక్షిగా ఉన్నావా? ఈ గోరంట్ల క్షేత్రములోన నీవు సాక్షిగా ఉన్నావా? ప్రతి శనివారం భక్తితో నీకు భజనలు చేసేము. ఎన్నో ఏళ్ళుగా నీ నామస్మరణను పాటలు పాడేము. ప్రతి శనివారం భక్తితో నీకు భజనలు చేసేము. ఎన్నో ఏళ్ళుగా నీ నామస్మరణను పాటలు పాడేము.
భక్తితో నిన్నే పిలిచేమయ్యా వేగవే రావయ్యా. భక్తితో నిన్నే పిలిచేమయ్యా వేగవే రావయ్యా. ఎక్కడ ఉన్నావో హనుమా ఇక్కడ రాలేవా, ఈ గోరంట్ల క్షేత్రములోన నీవు సాక్షిగా ఉన్నావా? ఈ గోరంట్ల క్షేత్రములోన నీవు సాక్షిగా ఉన్నావా? గాలి గ్రహ బాధలు నీవు వేగమే తోలేవు, మండల దీక్ష్మత మహిమలు ఎన్నో మాకే చూపేవు. గాలి గ్రహ బాధలు నీవు వేగమే తోలేవు, మండల దీక్షత మహిమలు ఎన్నో మాకే చూపేవు. పాపాగ్ని నది స్నానము చేసిన పాపాలు తొలగేను, భక్తితో నిన్నే పిలిచేమయ్యా వేగమే రావయ్యా. పాపాగ్ని నది స్నానము చేసిన పాపాలు తొలగేను, భక్తితో నిన్నే పిలిచేమయ్యా వేగమే రావయ్యా. ఎక్కడ ఉన్నావో హనుమా ఇక్కడ రాలేవా, ఎక్కడ ఉన్నావో హనుమా ఇక్కడ రాలేవా? ఈ గోరంట్ల క్షేత్రములోన నీవు సాక్షిగా ఉన్నావా? ఈ గోరంట్ల క్షేత్రములోన నీవు సాక్షిగా ఉన్నావా? ఎక్కడ ఉన్నావో హనుమా ఇక్కడ రాలేవా, ఎక్కడ ఉన్నావో హనుమా ఇక్కడ రాలేవా? ఈ గండి క్షేత్రములోన నీవు సాక్షిగా ఉన్నావా? ఈ గండి క్షేత్రములోన నీవు సాక్షిగా ఉన్నావా?